ఏమైపోయిందా అమ్మాయి? కొంపదీసి ఇంటికి చెక్కేసిందా, లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చేసిందా?
బాబాయ్, ఏం బాబాయ్, ఏంటి కంగారుకున్నా?
కంగారేమిటి అలాకా?
మళ్ళీ గొడవ పెట్టిందా?
గొడవ పడ్డవాడు మొత్తం ఇంటికి చెక్కేయడానికి.
చెక్కే.
ఇదిగో నువ్వే కంగారు పడుకో, ఇక్కడ ఉంది.
నేను కంగారు పడ్డమే.
నా ఈవినింగ్ కాఫీ ఎక్కడ? బయటికి ఎలాగో తీసుకెళ్లరు, లోపల ఏదో ఒకటి పెట్టకపోతే ఎలాగా?
వచ్చాడుగా, వంట చేసి పెడతాడు. ఆ డ్యూటీ ఆయింది, మంద కాదు.
ముझे మేరా కాఫీ అభి ఇసి వక్త్ చాహియే.
ఈ హిందీ గొంతు ఎక్కడో విన్నట్టుంది. ఇక్కడే వినుంటాను.
దోసేవా బాబు, ధర్మం బాబు, ధర్మం బాబు, తొందరగా ఇవయ్యా బాబు, ధర్మం బాబు, ధర్మం బాబు, దండాలు బాబు, తొందరగా కానివయ్యా.
చేస్తే టిఫిన్ అయినా చేయి, లేదా ముస్తన్నా ఎత్తుకో. రెండు ఒకసారి ఎందుకు చేయటం?
అదేటండి బాబు, మా వృత్తి మాది, మీ వృత్తి మీది. అయినా మా వృత్తి మీరు చేయగలరండి బాబు?
నాకు బుద్ధి లేకపోతే పొద్దునే నీతో డిస్కషన్ ఏమిటి?
అట్టు మాడిపోతుంది చూసుకోండి. ధర్మం చేయండి బాబు.
తగలడు పొద్దున్నే వేధం ముష్టి బేరం.
ఇదేంటండి ఆంజనేయులు గారు ఇలా అయిపోయారు?
ఏమిట్రా పేరు పెట్టి పిలుస్తున్నావు?
పిలిచింది నేనండి. ఏమిటి ఇలా అయిపోయారు? రోడ్డు మీద బండిట్టేసరే.
ఏం చేస్తాను తల్లి, హోటళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు హోటళ్ళు అవుతాయి. ఆ రాంబాబు నాకు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇలా అయిపోయాను.
ఏంటయ్యా దోశ ఇట్టా ఉంది, ఏమేసి కాల్చావు?
ఎంట్రీని వేసి కాల్చాను, నోరు మూసుకు తిని వెధవా. ఈ ముష్టి బేరాలతో బండి కిరాయి కూడా గిట్టడం లేదు. రాంబాబు ఎక్కడన్నా కనిపిస్తే నేను రమ్మన్నానని చెబుతావా?
కొడతా. అతనుండగానేమో అంతా మీ గొప్పతనమే అన్నారు. అతని మంచితనాన్ని తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, కనిపిస్తే లాక్కొచ్చేస్తానులే. ఈగలు ముసురుతున్నాయి చూసుకోండి. వస్తాను.
అలాగే. ఏమిట్రా అది ముష్టే?
మీ బిల్లు పట్టండి బాబు.
ఏమిటి శనగపప్పు? ఇవి లెక్కెట్టుకోవడానికి నా జీవితం చాలదేమో. 3 రూపాయలు ఉన్నాయా?
2 రూపాయలు చిల్లర ఉండదు బాబు.
మరి ఇంకో రూపాయి
ధర్మం చేశారనుకోండి బాబు. బాబా ధర్మం బాబా.
నేను ఈ బండి మానేసి నీ వెనకాల వస్తే నీ తిక్క కుదురుతుందిరా వెధవా.
ఒరే ఆంజనేయులు అడుక్కుంటాడండి రోయ్.
నా పరిస్థితి వస్తే మీరు అడుక్కుంటారా? అప్పుడు నేనవుతా.
కష్టాలు ఓర్చుకుంటే సుఖాలు దక్కునోయ్, బట్టలు వేసుకుంటే.
కుట్టించుకున్నాడు కొంచెం లూజ్గా కుట్టించుకోకూడదు, ఊపిరి అడక చస్తున్నాను.
ఓహో, నా బట్టలు నువ్వేసుకున్నావా?
అవును, నేను వచ్చి ఎన్ని రోజులైంది, వేసినవి ఎన్ని రోజులు వేసుకోను, అందుకే కనపడ్డా వేసుకున్నాను.
వేసుకుంటా వేసుకుంటావు, ఇలాగే వదిలేస్తే నీకు నచ్చినవన్నీ నాకు చెప్పకుండానే వేసుకుంటా.
రాంబాబు!
లోపలికి.
ఎంత బిల్డింగ్ దొరికితే మాత్రం కాఫీ హోటల్ వదిలేయాలా? నువ్వు లేక ఆంజనేయులు వ్యాపారం పడిపోయి ఒకటే ఏడు పరుగు. వెనక్కి తిరుగు. ఆ బుజ్జినేమో హాస్పిటల్ వదిలేసి వచ్చావు, చుట్టపు చూపుగా వచ్చిపోతావు. అసలు ఏమన్నా ఆలోచన ఉందా?
అది సరే గానీ నేను ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలుసు? ఎందుకొచ్చా?
తందనాలాడదామని కొడతా. నిన్ను కలుసుకోవాలని, నిన్ను కలుసుకుని ఆ కాఫీ హోటల్ విషయము మీ చెల్లెల విషయం చెప్పిపోదామని వెతుక్కుంటూ వచ్చాను.
చూడమ్మా, నేను ఇక్కడ ఉన్నట్టు ఎవ్వరికీ చెప్పకమ్మా.
ఏనన్నా చెప్పొద్దా? సర్లే చెప్పనులే గాని కొత్త పుస్తకాలు వచ్చినాయి, ఇవ్వనా?
ఇప్పుడు వద్దు, తర్వాత తీసుకుంటాను.
ఇస్తానన్నప్పుడేమో తీసుకోవు, లేనప్పుడేమో అడుగుతావు. నువ్వు అడిగినప్పుడు నేను ఇవ్వకపోతే నాకు బాధ.
ఇప్పుడు మూడ్ లేదమ్మా.
పర్వాలేదు తీసుకో.
ఏయ్ లేగు, లేవమంటుంటే.
ఎవతే నువ్వు?
ఈ అమ్మాయితో పెట్టుకోకు. ఈ అమ్మాయి ఎవరో తెలుసా?
ఎవరు?
ఈ హౌస్ ఓనర్ కూతురు. పిచ్చిది.
వాట్?
చూసావా, ఈ అమ్మాయికి వైద్యం విషయం కోసం డాక్టర్ని కన్సల్ట్ చేయడమే నా పని. పాపం పెళ్లి కావాల్సింది. ఈ విషయం ఇక్కడ బయట చెప్పక.
తెలిసిన తర్వాత ఎందుకు చెప్తానులే బాబు. ఇద్దరు మర్దనా వాళ్ళని పిలిపించి నిమ్మకాయ రసంతో బాగా మర్దన చేయించు, తగ్గిపోతుంది. ఇదిగో అమావాస్య రోజు దగ్గర కరుస్తుంది. వస్తాను వస్తానే పిచ్చి పిల్ల, వస్తాను తెచ్చు.
టాటా.
ఏంటి నేను పిచ్చిదన్నా?
అలా చెప్పకపోతే మన ఇద్దరం దొరికిపోతాం.
అవును, అది నీ మీద అలా పడుతుందేమిటి?
అది అలానే పడుతుంది, పోతుంది, వస్తుంది, గిల్లుతుంది, కొరుకుతుంది. నీకెందుకు?
సిగ్గు లేకపోతే సరి.
నాకెందుకే సిగ్గు? నేను మగాణ్ణి తెలుసుకో.
ఎంత టాంటెక్స్ డ్రైయర్ అయితే మాత్రం ఇంత ఎగ్జిబిషన్
ఆ అమ్మాయి ఉండగా ఊడిందా, వెళ్ళాక ఊడిందా?
ఉండగానే ఊడింది.
అయ్యో,
అది మ్యాటర్.
ఆయన ఎక్కడున్నా ఇంటికి తిరిగి వచ్చేలా చూడు స్వామి.
ఏమిటి తల్లి ఈ అవతారం ఎత్తావు?
ఏం లేదత్తయ్య, ఆయన ఇంటికొస్తే నెల రోజులు పూజ చేసి దంపతులిద్దరం నడుచుకుంటూ కొండకొస్తామని మొక్కుకున్నానత్తయ్య.
వాడు ఇంట్లో ఉన్నంతసేపు ఈ ఇంట్లో ఒక్కళ్ళైనా వాణ్ణి మనిషిగా చూశారా? వాడు బయటికి వెళ్ళగాని వాడి ఇంటికి తిరిగి రావాలని మొక్కుకుంటే వస్తాడంటే పిచ్చిదానా. చిన్నప్పటి నుంచి నేను ఎన్నోసార్లు మొక్కుకున్నాను, ఒక్కటైనా తీర్చాడా వీడు? దేవుడు లేదు దెయ్యం లేదు, నోరు మూసుకోవే. ఈ సంగతి తెలుసుకోలేకే నా కొడుకు సంపాదనలో సగం పూజలకని ఈడి యదాను కొట్టాను.
శభాష్ అమ్మమ్మ, కనీసం ఇప్పటికైనా నువ్వు నాస్తికురాలుగా మారినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నా మాట వింటే ఇంకా నిన్ను అభ్యుదయవాదిగా మారుస్తాను. మనిషికి అన్నం ముఖ్యం కాదమ్మమ్మ, ఆదర్శం ముఖ్యం.
నోరు మొయ్యరా వెధవా.
వాడెంతో కష్టపడి ఎవరి కాళ్ళో పట్టుకుని ఉద్యోగం వేయిస్తే వద్దు పొమ్మని తిరగొట్టిన నీకు ఆదర్శమా? ఈ కష్టకాలంలో ఆ ఉద్యోగమే ఉంటే పట్టెడు అన్నం పెట్టేదిగా.
పౌడర్ డబ్బా అయిపోయి వారం రోజులైంది.
ఆడుంటేనేనమ్మా ఈ సోకులు ఈ పౌడర్ డబ్బాలున్ను. ఆడు లేకపోతే మన బతికేంటో తెలిసిందిగా. ఇక పదండి, ఆడెక్కడున్నాడో ఎతికి ఆడి కాళ్ళు పట్టుకుని ఇంటికి తీసుకొద్దాం.
ఏంటివి?
చీరలు.
ఎవరికి?
నీకే.
నాకా? ఈ చీరని మీ ఫ్రెండ్ కట్టుకోమను, ఈ చీరేమో నువ్వు కట్టుకో, బాగుంటుంది.
ఏమిటి, మేం చీరలు కట్టుకోవాలా?
ఏ, మేం ప్యాంట్లు వేసుకోగలేంది మీరు చీరలు కట్టుకుంటే తప్పే ఉంది. మీ లుంగీలన్నీ మా లంగాలేగా.
నిన్ను
నేను బట్టలు వేసుకోవడం మానేస్తాను గాని ఈ చీరలు మాత్రం చస్తే కట్టుకోను.
ఏంటి మ్యాటరు? లోపలేదో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది.
రౌండ్ టేబుల్ కాదు, రంగుల రాట్నం. ప్రతి విషయం ఒక ప్రపంచ యుద్ధంలా ఉంది. అసలు మనమేమిటి, ఈ గొడవ ఏమిటి, ఇందులో మునిగి మనం ఎక్కడ తేల్తాం?
ఎక్కడో తేల్తాం, కానీ మ్యాటర్ మధ్యలో ఆపితే కొంప కొల్లేరైపోద్ది.
Parthasarathi, Parthasarathi.
Good morning sir.
Good morning. Partha ఎక్కడ?
పార్థు లేడండి.
ఎక్కడికి వెళ్ళాడు?
హైదరాబాద్ అండి.
ఎన్నిసార్లు చెప్పాను
నాకు తమరు ఎప్పుడు ఏం చెప్పలేదండి.
నీకు కదయ్యా, వాడికి. నేను ఎప్పుడు వచ్చినా పారిపోతూ ఉంటాడు హైదరాబాద్. ఇంతకీ మీరెవరు?
నా పేరు రాంబాబు సార్.
బాగుంది.
నా పేరు విష్ణుమూర్తి అండి.
బాగోలేదు.
ఏమండి?
నేను అనకుండా చెప్పా కాబట్టి.
అదే మ్యాటర్.
పార్థు ఇక్కడ విషయాలన్నీ చూసుకోమని నాకు అప్పచెప్పాడండి.
నువ్వేం చేస్తుంటావు?
సర్వర్ అండి.
సర్వ.
అంటే బ్యాంకులో కొన్నాళ్ళు సర్వ్ చేశాడు క్యాషియర్గా.
నువ్వు
నాదో డిపార్ట్మెంట్ అనే ఉందండి. ఈ మధ్యనే కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీగా చేశాను.
కార్లో పెట్లున్నాయి తీసుకురా.
నేను కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీనండి బాబు.
రెండు పెట్లున్నాయి తీసుకురా.
Sir Telegram sir. మామూలు ఇప్పించండి సార్.
ఎందుకు?
మీ టెలిగ్రామ్ కారు కన్నా స్పీడ్గా సైకిల్ మీద తెచ్చాను సార్.
వారం రోజుల క్రితం నేను వస్తున్నట్టుగా ఇచ్చిన టెలిగ్రామ్ ఇప్పుడు వచ్చింది. ఇంకా నయం, నేను వచ్చాక తెచ్చావు, చచ్చాక తెచ్చావు కాదు.
బతికుండగానే తెచ్చాను కదా సార్.
వీడి పేరు నోట్ చేయండి, పార్లమెంట్లో పెట్టాలి.
అలాగేనండి.
ఇప్పుడు నేను ఎందుకు వచ్చానో తెలుసా?
తెలీదండి.
మొత్తం తెచ్చేయడానికి. కమాన్,
ఏంటి బాబాయ్ ఈ ముసలాయన బౌ బౌని అదరగొట్టేస్తున్నాడు?
అసలు మ్యాటరు ఏమై ఉంటదంటే, ఈయనకి బాగా మురిగే పెద్ద అల్సేషన్కు కుండు ఉంటది, అది చచ్చిపోయి ఉంటది. దాని మీద ప్రేమ చావక ఆరుపు ఈయన అరిచేస్తున్నాడు.
అది సరే, ఈ తారాజువకు లోపల ఉన్న సుశీంద్రికి తోడైతే ఈ ముసలానికి మనం దొరికిపోతాం. పార్థసారథి గారు రిస్క్లో పడతాడు.
పెట్లు తెచ్చారు.
పద.
సార్ మీ పేరేంటి సార్?
దీపాల పిచ్చేయ, ఫార్లో దీక్ష అంటారు.
ఇక్కడ అన్ని ప్రాబ్లమ్సే సార్, అస్సలు వాటర్ దొరికి చావడం లేదు.
వాటర్ ఎందుకో బీర్
మరి ఏమిటి స్నానానికి కూడా
దేనికైనా బీరే.
ఇక్కడ మీరు ఎలా ఉంటారో, ఎన్నాళ్ళు ఉంటారు?
ఇక్కడ విషయాలు అన్నీ నచ్చితే రేపే పెడతాం, లేకపోతే ఫాదర్ వచ్చేదాకా ఉండి అందరి సంగతి తేల్చి మరీ పెడతాం. ఇప్పుడు నాకు అర్జెంటుగా ఒక ఫారెన్ లెవెల్లో టీ కావాలి.
ఇదిగోండి, నేనే చేశాను, తీసుకోండి.
ఎవరేమే?
ఈ అమ్మాయి
నువ్వు చెప్పాలి.
నేను రాంబాబు గారి మిస్సెస్ని.
Sorry sir.
తీసుకోండి.
నీదెవరమ్మా?
నర్సాపురం.
మాది పాలకొల్లు, ఉప్పు కారం గర్భశాల అంతా ఒకటే. అమ్మాయి, ఈవేళ నువ్వు చక్కటి భోజనం తయారు చేసి పెట్టాలమ్మా.
అలాగే. మీరు అస్తమానం వస్తారా? మేము ఎప్పుడు ఉంటామా?
అవు,
ఏం చేయమంటారు?
చికెన్, మటన్, ఓకే okay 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 okay
రొయ్యలు, పీతలు, fish, carrot, vegetables, అలాగే chicken 65, tandoori, chicken biryani, chilli chicken supported by pork masala అన్నీ చేస్తాను.
okay okay. నీ ఇష్టం వచ్చిన ఉండమ్మా, నేను భోజనం చేసి పెడతాను.
మీరు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వంట అవగానే పిలుస్తాను.
నిన్ను
ఫ్రూట్ సాలెడ్, పులిహార మర్చిపోయాను, అవి నోట్ చేసుకోండి. అన్నీ తీసుకొచ్చి వండండి.
అసలు దీన్ని వండి
వడ్డించేయాలి.
Uncle,
ఊరుకోమా, తెస్తాం.
అది కాదమ్మా, ఇప్పుడు ఫ్రూట్ సాలెడ్ విత్ ఐస్ క్రీమా వితౌట్ ఐస్ క్రీమా అని.
one with ice cream, one without ice cream and one pudding.
Pudding సరే, పింగులి.
పింగిలా.
మ్యాటర్ అర్థమైంది కదా, ఖరీదైన చుట్టం వచ్చాడు, రా మార్కెట్కి వెళ్దాం.